Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో జస్ట్ 10 నుంచి 15 నిమిషాల్లోనే రోడ్ సైడు బండి మీద వేసే ఉల్లి బోండాల్ని అలాగే చట్నీని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఒరిజినల్ సీక్రెట్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీరు కూడా తప్పకుండా ఈ ఉల్లి బోండాలు అలాగే చట్నీ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా చాలా tasty గా ఉంటాయి. అంతేకాకుండా చాలా easy గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ఉల్లి బోండాల్ని అలాగే చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఉల్లి బోండాలు ప్రిపేర్ చేసుకోవడం కోసం చూసారా, ఇలా మీడియం సైజులో ఉండే 3 ఉల్లిపాయలను తీసుకొని పైన పొట్టు తీసేసుకొని వాటిని ఈ విధంగా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ స్లైసెస్ని ఈ విధంగా రెబ్బలు సపరేట్ చేసుకోండి. ఇలా రెబ్బలు సపరేట్ చేసుకోవడం వల్ల మనం ఉల్లి బోండాలు వేసుకునేటప్పుడు ఉల్లిపాయలు అనేది ముద్దలాగా లేకుండా చక్కగా విడివిడిగా వచ్చి బోండాలు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా సపరేట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ రెబ్బల్ని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు చూసారా, ఈ సైజులో ఉండే 3 పచ్చి బంగాళదుంపల్ని తీసుకొని వాటిపైన పొట్టు తీసేసుకొని తీసుకోండి. అదే మీడియం సైజు అయితే 2 బంగాళదుంపలు సరిపోతాయి. అలాగే ఇవి ఉడికించినవి కాదు, పచ్చి బంగాళదుంపలేనమాట. ఈ బంగాళదుంపల్ని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని జస్ట్ 1 టేబుల్ స్పూన్ నీళ్ళని వేసుకొని బంగాళదుంపల్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నీళ్ళని అస్సలు ఎక్కువగా వేసుకోవద్దు, జస్ట్ 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతాయి. చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ బంగాళదుంప మిశ్రమాన్ని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి అరకప్పు పెరుగుని వేసుకోండి. మీరు ఇక్కడ పులిసిన పెరుగైనా వేసుకోవచ్చు, లేదంటే కమ్మటి పెరుగైనా సరే వేసుకోవచ్చు. ఈ పెరుగులో గడ్డలేమీ లేకుండా విస్కర్తో బాగా బీట్ చేసుకోండి. చూసారా, పెరుగు ఇలా క్రీమీగా రావాలన్నమాట. ఇలా క్రీమీగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న ఈ బంగాళదుంప పేస్ట్ని కూడా వేసేసుకొని పెరుగులో ఈ బంగాళదుంప పేస్ట్ చక్కగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 3/4 కప్పు దాకా మైదాని వేసుకోండి. రోడ్ సైడ్ బండి మీద అయితే ఇలా మైదా వేసే ప్రిపేర్ చేస్తారు. మీరు కావాలి అంటే ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండిని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి పావు కప్పు దాకా బియ్య పిండిని వేసుకోండి. ఇలా బియ్య పిండిని వేసుకోవడం వల్ల ఉల్లి బోండా పై లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది అనమాట. ఇలా మైదాని అలాగే బియ్య పిండిని వేసుకున్న తర్వాత పెరుగు బంగాళదుంప మిశ్రమంలో ఈ రెండు పిండిలు కూడా కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ ఈ పిండిని కొంచెం స్టిఫ్గానే మనం పునుగులు వేసుకోవడానికి వీలుగా వచ్చే విధంగా కలుపుకోండి. నీళ్ళని ఒకేసారి ఎక్కువగా వేసేయద్దు, జస్ట్ ఒక 2-3 టేబుల్ స్పూన్ల నీళ్ళు అయితే సరిపోతాయి, చూసుకొని వేసుకోండి. సో పిండిని కలిపిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, మనం చేత్తో తీసుకొని చూసామంటే ఇలా స్టిఫ్గా ఉండాలన్నమాట. ఈ విధంగా పునుగుల పిండిని కలుపుకోవాలి. మరీ పలుచగా ప్రిపేర్ చేసుకున్నారంటే మీకు బోండాలు అనేది షేప్ అవుట్ అయిపోతాయి. అందుకని పిండి కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా కలుపుకోండి. సో పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అలాగే సన్నగా తరిగిన 1 ఇంచి అల్లం ముక్కలు, సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చీల ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. సో పిండిలో మనం వేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా వంట సోడాని కూడా వేసుకొని వంట సోడా అంతా కూడా పిండిలో బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. సో మొత్తం అంతా కూడా పిండిని కలుపుకున్న తర్వాత ఖచ్చితంగా పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగానే ఉండాలి. ఇలా ఉంటేనే మీకు బోండాలు పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఈ బోండాల పిండిని కలుపుకున్న తర్వాత ఉల్లిపాయల్ని ఇప్పుడే వేసుకోకూడదు, ఎప్పుడు వేసుకోవాలో నేను చెప్తాను. ఉల్లిపాయలు ఇప్పుడే వేసేసుకున్నారంటే ఉల్లిపాయలో ఉన్న నీళ్ళన్నీ కూడా ఊరి మనకి ఈ పిండి అనేది పలచగా అయిపోతుంది అనమాట. అందుకని ఫస్ట్ స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకుని వేడి చేసుకోండి. ఈరోజు నేను ఈ ఉల్లి బోండాలను ఫ్రై చేసుకోవడం కోసం ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్న ట్రైప్లే డీప్ ఫ్రై ప్యాన్ని యూస్ చేయబోతున్నాను. ఈ ప్యాన్ అయితే క్వాలిటీ ఉందండి, అసలు చాలా చాలా బాగుంది. ఇప్పుడు నేను ఈ ఉల్లి బోండాల్ని ఇందులోనే ఫ్రై చేయబోతున్నాను. కడాయి మందం కానీ లోతు కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇందులో మనం రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఇలా డీప్ ఫ్రై ఐటమ్స్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడడానికి కూడా చాలా చాలా బాగుంది కదా. అలాగే ఇండస్ వ్యాలీ నుంచి ఈ ట్రై స్టీల్ ఫ్రై ప్యాన్ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి 20 సెంటీమీటర్స్ అనమాట. మనం మామూలుగా కొంచెం కొంచెం చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి, పల్లీలు అవి వేయించుకోవడానికి కానీ, లేదంటే తాలింపు వేసుకోవడానికి కానీ, చిన్న చిన్నగా చట్నీలు చేసుకుంటూ ఉంటాం కదా రైస్లోకి, అలా చట్నీలు చేసుకోవడానికి అయితే ఈ ఫ్రై ప్యాన్ చాలా యూజ్ అవుతుంది. క్యూట్గా ఉంది కదా, చాలా బాగుంది ఇది కూడా. అలాగే నేను దోశ ప్యాన్ కూడా ఒకటి తెప్పించాను. ఇది వచ్చేసి cast iron precision super smooth tawa అనమాట. ఇందులో మీరు చక్కగా దోశలు వేసుకోవచ్చు, ఆమ్లెట్ వేసుకోవచ్చు, చపాతీ కాల్చుకోవచ్చు, ఏవైనా చేసుకోవచ్చు. ప్యాన్ అయితే చాలా చాలా బాగుంది. చూసారా ఎంత చక్కగా మెరుస్తుందో, చాలా స్మూత్ గా ఉంది సర్ఫేస్ అనేది. దోశలు కూడా చాలా పర్ఫెక్ట్ గా వస్తున్నాయి. నేను ఆల్రెడీ ట్రై చేశాను, మీకు కూడా వేరే వీడియోలో షేర్ చేస్తాను. ఇందులో మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చినా, లేదంటే ఇండస్ వ్యాలీలో ఏ ప్రోడక్ట్ మీరు కొనుక్కోవాలనుకున్నా కానీ మన కూపన్ కోడ్ YAMUNA Yamuna అని యూస్ చేశారనుకోండి, మీకు వెబ్సైట్ వాళ్ళు ఇచ్చే ఆఫర్తో పాటుగా ఎక్స్ట్రాగా 12% డిస్కౌంట్ కూడా వస్తుంది. మీకు నచ్చిన ఏ కుక్వేర్ అయినా సరే కొనుక్కోవచ్చు మన కూపన్ కోడ్ యూస్ చేసి.
ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి.
సో నూనె మనకి సగం కాగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్న ఈ ఉల్లిపాయ స్లైసెస్ అన్నీ కూడా వేసేసుకొని జస్ట్ పై పైన అలా వేళ్ళతో కలుపుకోండి. ఉల్లిపాయ వేసిన తర్వాత గట్టిగా పిసకూడదు అనమాట. గట్టిగా పిసికేసారనుకోండి ఉల్లిపాయలో ఉన్న నీళ్ళన్నీ కూడా వచ్చేసి పిండి లూజ్ అయిపోతుంది అనమాట. అప్పుడు మీరు ఎక్స్ట్రాగా మళ్ళీ మైదా పిండి కానీ, లేదంటే గోధుమ పిండి కానీ, బియ్యం పిండి కానీ వేసుకొని కలుపుకోవాల్సి వస్తుంది. అప్పుడు మీకు ఉల్లి బోండా టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. అందుకని జస్ట్ ఇలా పై పైన కలుపుకోండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ డీప్ ఫ్రై కోసం నూనెను వేడి చేసుకుంటున్నాం కదా, ఆ నూనెని 1 టేబుల్ స్పూన్ ఈ పిండిలోకి వేసుకొని పిండిని ఇలా ఒక సైడ్ నుంచి ఈ విధంగా నూనె పైకి వేసుకొని కలుపుకోండి. ఎందుకంటే నూనె వేడిగా ఉంటుంది కాబట్టి చేయి కాలుతుంది అనమాట. అందుకని జాగ్రత్తగా ఈ వేడి నూనెని పిండిలో కలిసేటట్లుగా కలుపుకోండి. ఇలా వేడి నూనె వేసుకోవడం వల్ల ఉల్లి బోండా చాలా చాలా tasty గా ఉంటుంది, అంతేకాకుండా క్రిస్పీగా కూడా వస్తుంది అనమాట.
సో ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనకి పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలా సైడ్ నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ మీడియం సైజులో ఈ ఉల్లి బోండాలను వేసుకోండి. మరీ చిన్న సైజులో కాకుండా అలాగని మరీ పెద్ద సైజులో కాకుండా ఇలా మీడియం సైజులో ఉల్లి బోండాలని కడాయికి సరిపడా ఒక 4-5 వరకు ఉల్లి బోండాలను వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులు కూడా తిప్పుకుంటూ రెండు వైపులు కూడా చక్కగా ఎర్రగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో మనం పెరుగు అలాగే బంగాళదుంప వేసుకున్నాం కాబట్టి తొందరగా రంగు వచ్చేస్తాయి. అందుకని నూనె అనేది మీడియం హీట్గా ఉండేటట్లుగా చూసుకోండి. ఎక్కువ వేడిగా ఉందనుకోండి తొందరగా రంగు వచ్చేసి లోపల ఇవి చక్కగా ఉడకవన్నమాట. అందుకని మీడియం హీట్లోనే ఈ బోండాల్ని చక్కగా ఇలా రెండు వైపులు కూడా తిప్పుకుంటూ చూసారా ఇలా మంచి రంగు వచ్చేంత వరకు వేయించేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ విధంగా ఉల్లి బోండాలన్నీ కూడా వేసేసుకోండి. ఇలా ఉల్లి బోండాలన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి అరకప్పు పుట్నాల పప్పుని వేసుకోండి. వీటినే వేయించిన శనగపప్పు అలాగే చట్నీ పప్పు అని కూడా అంటారు. నెక్స్ట్ ఇందులోనే ఒక 3-4 వరకు పచ్చిమిర్చిని మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఫస్ట్ నీళ్ళేమీ వేసుకోకుండా ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ ఈ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని ఇదే మిక్సీ జార్లోకి కొద్దిగా నీళ్ళని వేసుకొని చట్నీని ఇలా కొంచెం పలుచగా ప్రిపేర్ చేసేసుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు కోసం తాలింపు గిన్నెలోకి 1 టీ స్పూన్ దాకా నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత ఇందులోకి పోపు దినుసులను వేసుకోండి. ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు అలాగే జీలకర్ర ఈ 4 పోపు దినుసులను వేసుకొని 2 ఎండుమిర్చిని కూడా వేసుకొని తాలింపు ఇలా చక్కగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని తాలింపుని ఇలా చక్కగా వేయించేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. ఈ చట్నీ అయితే చాలా easy గా రెండే రెండు నిమిషాలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో మనకి చక్కగా ఉల్లి బోండాలు రెడీ అయిపోయాయి వేడివేడిగా, అలాగే చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఉల్లి బోండాలని ఇక్కడ నేను చూపించిన ఈ చట్నీతో ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా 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 tasty గా ఉంటాయి. ఇక్కడ మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.